ఎంత చెప్పినా తరగని కథ ఇది. సాదాసీదా కథ కాదు ఇది. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఓట్లతో ఆటలాడుకున్న ఆటగాళ్ళ కథ ఇది. ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు కాదు, ఈవీఎంలు ఇచ్చినటువంటి గెలుపు అని అందరూ అనుకునేటువంటి కథ. సంవత్సరం అవుతున్నా కూడా ఇంకా ఈవీఎంలు ఈవీఎంలు ఈవీఎంల చర్చ రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఎందుకంటే అందులో ఏదో జరిగిందనేటువంటి విషయాలు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ చర్చ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఏదైతే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లే వచ్చినాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చీదరించుకున్నారు అని చెప్పి పదే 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 కామెంట్ చేసేటువంటి వాళ్ళు మరి చాలా ప్రశ్నలు మిగిలి ఉన్నాయి, వాటికి ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలా అంటే చాలా. సో ఆ చాలా ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. వైఎస్ఆర్సీపీకి పదకొండు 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 అంటున్నారు కదా, కాదు. ఎనభై ఏడు నియోజకవర్గాలలో గెలిచేటువంటి అవకాశం ఉన్న వీళ్ళు ఏ రకంగా మోసం చేసి గెలిచారన్నది ఇక్కడ చెప్తాను మీకు నేను. ఎనభై ఏడు ప్లస్ ఒక పదకొండు లెక్కేసుకోండి ఎంత అవుతుందో. తొంభై ఎనిమిది అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత, వైసీపీ మళ్ళీ రెండవసారి అధికారంలోకి వచ్చేంత. దాన్ని ఏం చేస్తారు వీళ్ళు? ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ వైసీపీకి వచ్చిందంతా నలభై శాతం ఓటింగ్. నలభై శాతం ఓటింగ్ వచ్చినటువంటి వైసీపీ పార్టీకి వచ్చినదంతా పదకొండు సీట్లు. ఓకే, ముప్పై ఎనిమిది శాతం బీజేపీ పార్టీకి వచ్చింది. ఎన్ని సీట్లు గెలుచుకున్నారు వాళ్ళు? రెండు వందల నలభై సీట్లు గెలుచుకున్నారు. ఇదే అర్థం కాదు అసలు. నలభైకేమో పదకొండు, ముప్పై ఎనిమిదికేమో రెండు వందల నలభై. ఇంకా జనసేన పార్టీ గురించి అందరూ తెలుసు, వాళ్ళకు వచ్చిన ఓటింగ్ శాతం అంతా, గెలిచిన సీట్లన్నీ. ఇక్కడ పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లతో, అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి డివైడ్ చేస్తే ఇరవై ఎనిమిది వేల ఓట్లు తేడా వచ్చింది. ఇరవై ఎనిమిది వేల ఓట్లు తేడా. అది ఎన్ని నియోజకవర్గాల? ఎనభై ఏడు నియోజకవర్గాలలో తేడా వచ్చింది. చూడండి, ఇరవై ఎనిమిది వేల ఓట్ల తేడా అంటే చాలా నియోజకవర్గాలలో మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు ఇట్లా ఈ దీంతో గెలిచినటువంటి నియోజకవర్గాలు అట్లా ఎనభై ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. మోసం కాదా ఇది? మరి ఇదే కాకుండా సాయంత్రం ఐదు గంటల తర్వాత యాభై ఒక్క లక్షల ఓట్లు పెరిగినాయంట ఐదు తర్వాత. ఇదే పెద్ద విచిత్రం, ఇదే పెద్ద ట్విస్ట్.
సామాన్యంగా ఐదు తర్వాత ఓటర్స్ రారు, తగ్గిపోతారు. ఉన్న వాళ్ళ కాడికి ఏదో క్యూ లైన్లో పెట్టించేసి ఎనిమిదికో మహా అంటే తొమ్మిది లాస్ట్, కానీ పదకొండు పన్నెండు వరకు కూడా ఓటింగ్ శా ఓట్లు వేశారని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ఏ ఒకటి కాదు రెండు కాదు, ఏం మామూలు విషయం. యాభై ఒక్క లక్షల ఓట్లు అంటే ఎంత డిఫరెన్స్ వస్తుందండి అసలు. రెండు నెలల్లోనే ఆరు లక్షల కొత్త ఓట్లు పెరిగినాయి అక్టోబర్ డిసెంబర్లోనే. అదే అర్థం కాదు. ఓటర్ల జాబితా ఇవ్వమంటే ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు తెలియదు, ఎందుకు ఇవ్వరు, ఇస్తే తెలుస్తుంది అని చెప్పి. ఇక్కడ చూడండి, ఇప్పుడే కాదు, ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఒక సంస్థ ఏం చెప్పిందంటే నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల నలభై ఆరు వేల ఓట్లు అదనంగా వచ్చాయంట దేశవ్యాప్తంగా కలుపుకుంటే. మరొక సంస్థ కూడా నూట డెబ్బై ఆరు నియోజకవర్గాలలో ఎంపీ నియోజకవర్గం సంబంధించి ముప్పై ఐదు వేల తొంభై తొంభై మూడు ఓట్లు తొమ్మిది వందల ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయని చెప్తున్నారు. అంటే ఇక్కడ మోసం జరిగింది, ఈవీఎంల ద్వారా గెలిచారనేటువంటి అనుమానాలు ఇంకా బలపడడానికి ఇవన్నీ ఒక ఎగ్జాంపుల్స్. వైసీపీ వాళ్ళు చాలా క్లియర్గా ఒకటి చెప్పారు. ఇక్కడ హిందూపురం నియోజకవర్గానికి సంబంధించి నూట యాభై ఏడు బూత్లో ఎంపీ అభ్యర్థికి ఏమో నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు పడ్డాయి, ఎం ఎమ్మెల్యే అభ్యర్థికి ఏమో ఒక్క ఓటు పడింది. మరి అంత దారుణంగా ఉంటుందా? ఆ ఒక్క ఓటు పడ్డ ఆ బూత్ ఏదైతే ఉందో వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారంట, కరుడుగట్టిన వైసీపీ ఫ్యాన్స్. వాళ్ళే ఆశ్చర్యపోయి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా పోస్టులు కూడా పెట్టారు, పాపం ఏం మా ఓట్లు ఏమైనా మా ఓట్లు ఏమైనా మా ఓట్లు ఏమైనా అని. ఒక్క బూత్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇంకా మిగతా చోట్ల చాలా చాలా జరిగినాయి అట్లా. ఓకే, సో ఈ రకంగా ఎనభై ఏడు నియోజకవర్గాలలో ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి. వీవీప్యాట్లో లెక్కింపు చేయమంటే ఇక్కడ ఏం చేస్తారు, ఈవీఎం కంట్రోల్ యూనిట్ ఉంది కదా, దాంట్లో లెక్కింపు వద్దు, వీవీప్యాట్లో లెక్కింపు చేయాలని అడిగితే అది చేయట్లేదు. ఒక ప్రమాణపత్రం సుప్రీంకోర్టుకి సమర్పించినప్పుడు అది కుదరదు, టైం పడుతుంది, వీవీప్యాట్లో లెక్కింపు అనేటువంటిది అని చెప్పే ప్రయత్నం ఎన్నికల సంఘం చేసింది. ఎందుకు చేయాలి? ఒక అనుమానం వచ్చినప్పుడు ఈ అనుమానాన్ని నివృత్తి చేయాలంటే కోరింది చేస్తే అయిపోతుంది కదా. అంటే వీవీప్యాట్లు లెక్క పెడితే రహస్యం బయటకు వస్తుందేమో, అందుకే చేయట్లేదేమో అని ఈ పార్టీలన్నీ అనుకునే పరిస్థితికి వచ్చినాయి. ఇక్కడ బ్యాటరీ చూస్తేనేమో ఆ రోజు ఓటింగ్ రోజు కంప్లీట్ అయిన రోజు ఎనభై శాతం ఉన్నటువంటి బ్యాటరీ కౌంటింగ్ రోజుకు తొంభై ఎనిమిది శాతం పెరిగింది. ఎక్కడైనా తగ్గుతుంది, పెరగదు కదా. చూడండి, ఇవన్నీ పెద్ద మనం ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తే పనులు ఈజీగా తెలిసిపోతుంది. మన మొబైల్ ఎగ్జాంపుల్, పొద్దున ఛార్జింగ్ పెడతాం, నైట్ చూస్తే పెరుగుతుందా తరుగుతుందా? తగ్గుతుంది. మరి దీనికి ఇక్కడ వర్తించదా బ్యాటరీ? మిషనే కదా అది కూడా. ఎట్లా పెరిగింది అనేది అర్థం కాదు. ఎస్ఓపిలో కూడా లోపాలు ఉన్నాయి, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్లో. మనం చూసామన్న కొత్త ఎస్ఓపి ఎన్నికల కమిషన్ మొన్న ప్రకటించింది. అంటే పాత దాంట్లో లోపాలు ఉన్నాయని ఒప్పుకున్నట్టే కదా. మైక్రో కంట్రోల్ వెరిఫికేషన్ చేయడక చేయకపోవడం కానీ, ఒక ఇంజనీర్ని ముందే చెక్ చేసే దీంట్లో కానీ, అప్పుడు లేవు, ఇప్పుడు చేస్తున్నాం, ఇప్పుడు అవకాశం ఇస్తున్నామంటే సో అనుమానాలు బలపడతాయి కదా. సో ఇట్లా అన్నీ వెరసి మొత్తం ఇవన్నీ చాలా చాలా పెద్ద కథ దీని వెనుక నడిచింది అనడానికి ఇవన్నీ ఎగ్జాంపుల్. ఏంది ఇప్పుడు ఎనభై ఏడు నియోజకవర్గాలలో ఇరవై ఎనిమిది వేల ఓట్ల డిఫరెన్స్ వచ్చిందంటే ఎనభై ఏడు పదకొండు అధికారాన్ని చేపట్టే అవకాశం వైసీపీ పార్టీకి ఉందా లేదా? అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇంకో పదిహేను సంవత్సరాలు ఇంకో పదిహేను సంవత్సరాలు అని చెప్పి పదే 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 మాట్లాడతారు. ఆయన ఒక్కడే గెలవలేడు సింగిల్గా. వాస్తవాలు నేను ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదు, వాస్తవం మాట్లాడుకుందాం. ఒక్కరు గెలవగలరా? పవన్ కళ్యాణ్ గారు గెలవగలిగాడా? చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు పోటీ చేసి గెలవగలిగారా పొత్తులో భాగం కాకుండా? లేదు కదా. అంటే దీని మీద నమ్మకంతో నీ మాట మాట్లాడుతున్నారనే అభిప్రాయాలు ప్రజల నుంచి వస్తాయి రావా? వస్తాయి, వచ్చాయి కూడా. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళందుకే ఇప్పుడు వైసీపీ పార్టీ ఎన్నికల కమిషన్ కలిసి చాలా చాలా విషయాలు వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను అక్కడ వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పేపర్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరగాలని చెప్పి కూడా వాళ్ళు కోరుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి జరుగుతుందా లేదా అనేటువంటిది తర్వాత తెలుస్తుంది ఏంటనేది. ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళ డిమాండ్ ఏంటంటే వైసీపీ యొక్క డిమాండ్ ఎనభై ఏడు నియోజకవర్గాల్లో రీకౌంటింగ్, ఫామ్ సెవెంటీన్ సి అసలైన కాపీలు అది ఇక్కడే చూడండి. ఫామ్ సెవెంటీన్ కూడా సెవెంటీన్ ఫామ్ ఇవ్వాలి కదా ఓటర్లు, దానికి సంబంధించి ఏజెంట్లకు నకిలీ పత్రాలు ఇచ్చారంట. ఆ అసలైనటువంటి కాపీలు నకిలీ ఇచ్చారు కానీ అసలైనటువంటి కాపీలు సమర్పించాలని ఒకటి, హైకోర్టు ద్వారా విచారణ జరిపించాలి ఖచ్చితంగా, తప్పే ఉంది. ఓట్ల గణన ప్రాసెస్ను ఫొరెన్సిక్గా పరిశీలించాలనే డిమాండ్ కూడా గట్టిగానే వీళ్ళు చేస్తూ ఉన్నారు. కరెక్టే. ఇవన్నీ చేస్తే నిజంగా వీళ్ళు వీళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఇవన్నీ చేసినప్పుడు బయటికి వస్తాయి. తప్పు లేదనుకోండి, వైసీపీ పార్టీ వాళ్ళే ఓడిపోయారు కాబట్టి ఓటమి జీర్ణించుకోలేక లేనిపోని ఆరోపణలు కూటమి మీద చేస్తున్నారు అనుకోవడానికి అవకాశం ఉంటుంది. నిజాలు బయటపడ్డాయి అనుకోండి, దొంగలు ఎవరనేది తెలిసిపోతుంది. ప్రజలకు కావాల్సింది అదే కదా. సో ఏదేమైనా కూడా ఇవన్నీ పరిశీలించిన తర్వాత గెలిచేటువంటి వైసీపీ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైందని ఇవి చూసిన తర్వాత ఎవరికైనా అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టగలరు.